మెగా కుటుంబానికి అల్లు వారి కుటుంబానికి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయని, అలాగే మెగా అభిమానులకి అల్లు అభిమానులకి మధ్య కూడా కోల్డ్ వార్ నడుస్తుందని, ఆ కారణాల చేతనే పుష్ప ప్రీ రిలీజ్ ఈవెంట్కి మెగా కుటుంబం నుంచి ఏ హీరో రాలేదు అంటూ గత కొద్ది రోజులుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఆ వార్తకి ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఇటు మెగా కుటుంబం అలాగే అటు Allu Arjun కుటుంబం కూడా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ పదే పదే ఇదే అంశాలను ఇప్పుడు నెటిజన్లు అయితే ట్రోల్ చేస్తూ ఉన్నారు. నిన్న నాగబాబు గారు చాలా స్పష్టంగా సినిమా అనేది 24 క్రాఫ్ట్ల అలాగే ఎన్నో వందల మంది టెక్నీషియన్ల శ్రమ అనేది సినిమాలో ఉంటుంది. సినిమా అనేది ఎవరైనా ఆదరించాల్సిందే, ఎవరి సినిమా అయినా ఆదరించి తీరాల్సిందే అంటూ ఆయన మెగా అభిమానులకి ఉద్దేశించి ఒక ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో ఆ ట్వీట్ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ ట్వీట్ పైన మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. పుష్ప 2ని ఉద్దేశించి నిన్న నాగబాబు గారు చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. ఎందుకంటే మెగా అభిమానులకి ఇటు Allu Arjun అభిమానులకి కోల్డ్ వార్ ఉందని, అలాగే మెగా కుటుంబానికి Allu Arjun కుటుంబానికి మధ్య విభేదాలు ఉన్నాయి అంటూ రకరకాల వార్తలు వచ్చాయి. పదే పదే చాలా సందర్భాల్లో వాళ్ళు చాలా స్పష్టంగా మేము వేరు వేరు కాదు, మాదంతా ఒకే కుటుంబం అంటూ చెప్పేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం రకరకాలుగా వార్తలు చక్కర్లు కొట్టాయి. నిన్న నాగబాబు గారు పెట్టిన ట్వీట్తో అయినా ఈ వివాదాలకు ఫుల్ స్టాప్ పడిద్దేమో అని అందరూ భావించినప్పటికీ ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా అటువంటి కోల్డ్ వార్ అయితే నడుస్తూ ఉంది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
కృష్ణ గారు, సహజంగా అభిమానుల్లో భావోద్వేగాలు డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
అభిమానుల భావోద్వేగాలను బట్టి పైనటువంటి ఈ నటులు ఎవరో కూడా ఆ విధంగా ప్రవర్తించరు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే సినిమా మాదంతా ఒకే కుటుంబం. అది అల్లు ఫ్యామిలీయా, మెగా ఫ్యామిలీయా, లేకపోతే వేరే ఫ్యామిలీ, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీయా, ప్రభాస్ ఫ్యామిలీ అన్నట్టుగా చూసుకోరు.
Cinema family.
మొత్తం సినిమా కుటుంబం. వాళ్ళకి వివిధ సినిమా రంగంలోనే వివిధ రాజకీయ నేపథ్యాలు ఉండొచ్చు, ఆలోచన విధానాలు వేరేగా ఉండొచ్చు, భావజాలాలు వేరేగా ఉండొచ్చు. కానీ సినిమా అనేటువంటి వచ్చేటప్పటికి మాదంతా ఒకటే కుటుంబం అనేటువంటి భావన ఎప్పుడు సినిమా పరిశ్రమలో ఉంటుంది. సరే, నేను నాగబాబు గారి ట్వీట్ కూడా నేను అనుకోవడం దటీజ్ మెగా ఫ్యామిలీ అంటాను. ఎందుకంటే ఏ పరిశ్రమ ఇవ్వనటువంటి ఎక్కువ మందికి ఉపాధికి ఇచ్చేటువంటి పరిశ్రమ ఏదో ఉందంటే సినిమా పరిశ్రమ.
అవును.
ఎక్కడ హీరోల దగ్గర నుంచి, డైరెక్టర్ల దగ్గర నుంచి, నిర్మాతల దగ్గర నుంచి కింద స్థాయి ఒక సినిమా హాల్ దగ్గర పార్కింగ్ చేసేటువంటి ఆ వ్యక్తి వరకు కూడా కొన్ని లక్షల మంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపాధి కల్పిస్తున్నటువంటి రంగం అది సినిమా రంగం. అందుకనే వాళ్ళ ఉద్దేశాలు ఎప్పుడూ ఉంటాయంటే మెగా ఫ్యామిలీల ఉద్దేశాలు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేటువంటి భావంతో ఉంటారు. ఇంకా మా సినిమా ఇంకొకళ్ళ సినిమానే కాకుండా అన్ని సినిమాలు బాగుండాలి, అన్ని సినిమాలు హిట్ అవ్వాలి, అది పెద్ద సినిమా చిన్న సినిమా అనే తేడా లేకుండా సినిమా పరిశ్రమ బాగుండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో వాళ్ళ మనసులో ఎప్పుడూ ఉంటా ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఒక కేవలం సినిమాని సినిమానే కాకుండా ఒక సామాజిక బాధ్యతగా కూడా చూసేటువంటి ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ. సరే, సహజంగానే నేను కొట్టిపారేయలేను, ఇది మెగా ఫ్యామిలీ వేరు అల్లు ఫ్యామిలీ వేరు అని చెప్పేసి కింద జరుగుతున్నటువంటి చర్చ కావచ్చు, ఏదైనా కావచ్చు, రకరకాల కారణాలు కూడా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో రాజకీయాలు సినిమా రంగంలో కూడా కలిసి మిళితం అయిపోయినాయి కాబట్టి కొంత ఆ రోజు నంద్యాల ఎలక్షన్స్ టైంలో Allu Arjun గారు నంద్యాల వెళ్ళడం, దాని మీద కొంతమందికి ఇబ్బందికరంగా మారడం, ఆయన ఈ టైంలో వెళ్ళాలా, పక్క నుంచి Pawan Kalyan గారు వీళ్ళంతా ఇంత కష్టపడుతుంటేనే అనేటువంటి ఒక చర్చ అయితే జరిగింది. చాలా కొంతమందికి కోపావేశాలు కూడా ఉన్నాయి. కానీ అది ఆయన వ్యక్తిగత విషయంలో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఆ టైంలో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా ఆయన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. మనం అతన్ని ప్రశ్నించలేము. కానీ ఆ సమయం మాత్రం చాలా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏర్పాటు చేసింది. దాంతో కొంత రాజకీయంగా ఇది ఇతను పలానా వాళ్ళ అభిమాని అని అనడం, అదే విధంగా ఏం చేశారంటే వైసీపీ కార్యకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మమ్మల్ని కష్టాల్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఆదుకున్నాడు కాబట్టి మీ సినిమా రిలీజ్ చేయడానికి మేము కృషి చేస్తామని బ్యానర్లు అని రకరకాలుగా వేశారు. నేను అనుకోవడం ఏంటంటే, నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, Allu Arjun గారు ఆయన వ్యక్తిగతంగా నా తండ్రి ప్రముఖ నిర్మాత, మా వెనకాల గీతా ఆర్ట్స్ అనే పెద్ద సంస్థ ఉంది, నేను నా కష్టార్జితంతో అవకాశాలన్నీ రప్పించుకుని నేను ఇంత హీరోని అయ్యాను అనేటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి భావనలో ఆయన ఉంటాడని చెప్పి నేనైతే అనుకోను. ఎందుకంటే ఆయనకి తెలుసు, ఆయనకి కానీ ఆయన తండ్రి అల్లు అరవింద్ గారికి కానీ అంతా కూడా ఖచ్చితంగా ఆయన మొదటి రోజుల్లో ఆయన ఆ స్థాయికి నటుడుగా హీరోగా సక్సెస్ అవ్వడానికి మెగా ఫ్యామిలీ అంటే మెగా అభిమానులు కృషి ఎంత ఉందో, వాళ్ళ సాయం ఎంత ఉందో ఆయనకి వాళ్ళకి కూడా తెలుసు కదా. అంటే గతంలో ఇప్పుడంటే ఎన్నికల ముందు ఇలా రచ్చరచ్చ జరిగింది, గతంలో మెగా అంటే వేరు, అల్లు అంటే వేరు అనేది ఎప్పుడు భావన రాలా. మెగా అభిమానులకు కూడా అప్పట్లో Chiranjeevi గారికి లేకపోతే నాగబాబు గారికి Pawan Kalyan గారికి ఏ విధమైనటువంటి సపోర్ట్ చేశారో అదే సపోర్ట్ Allu Arjun ఫ్యామిలీ కూడా చేశారు. కాబట్టి ఆ విధంగా ఉన్నత స్థాయికి ఎదిగాడని చెప్పి నేనైతే అనుకుంటాను. అంటే అటువంటి ఆలోచనలో వాళ్ళు ఉండరు. గత అనేక సందర్భాల్లో కూడా
అంటే ఇక్కడ కొణిదెల నాగబాబు గారు పరోక్షంగా పుష్పకి మద్దతు తెలిపేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ పుష్ప 2 చిత్రం రిలీజ్ అయిన తర్వాత మెగాభిమానులు మాత్రం ఆ చిత్రానికి సంబంధించి నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వాటి మీద ఏమంటారు?
నేను అంటుంది నాగబాబు గారు చేసిన ట్వీటు పుష్ప గురించి మాత్రమే కాదు, చాలా సినిమాలు, ఎన్నో సినిమాలు, చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు ఏ వస్తూ ఉంటాయి.
అంటే సినిమా గురించి
ఏ సినిమా అయినా సినిమా ఆదరించబడాలి, సినిమాలు మంచి సినిమాలు రావాలి, అవి హిట్ అవ్వాలి, ఇంకా నలుగురు టెక్నీషియన్స్ పని దొరకాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనలతో వాళ్ళు ఉంటా ఉంటారు. ఇది ఈరోజు కాదండి, ఈ ఆలోచన భావన ఎప్పుడు వచ్చింది కృష్ణ గారు? Chiranjeevi గారితో చూడండి ప్రస్తావన. ఆయన 45 సంవత్సరాలు ఇంచుమించు ఆయన సినీ నట జీవితంలో అసలు ఆయన ఎదిగిన తీరు నేను అనుకోవడం ఆయన కష్టం లేకపోతే ఆయనకు ఉన్నటువంటి నటనా కౌశల్యం కంటే కూడా ఆయన వ్యక్తిత్వం అతన్ని పెంచింది, మెగాస్టార్ చేసింది. ఎందుకంటే ఆయన హిట్స్ ఉన్నాయి, ఫ్లాప్స్ ఉన్నాయి.
సార్ అసలు ఇంతకీ నిజంగా మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి మధ్య మనస్పర్ధలు ఉన్నాయా?
అదే నేను కంటిన్యూ చేస్తాను, నేను అదే కంటిన్యూ చేస్తున్నాను నేను.
ఆ మనస్పర్ధల కారణంగానే మెగాస్టార్ Chiranjeevi గారు మొన్న జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరు కాలేదా? అసలు వీటికి ఒక ఫుల్ స్టాప్ అయితే పెడదాం సార్.
అది ఉండదు అంటే ఏం లేదు సార్, నేను అంటే నేను అదే చెప్తున్నాను. Chiranjeevi గారి ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చాను అంటే ఆ రోజున ఆయన వ్యక్తిత్వం హిట్ ఇచ్చినప్పుడేమో గర్వపడకుండా, అదే ఫ్లాప్ వచ్చినప్పుడు కుంగిపోకుండా ఆ విధంగా ఆయన చేసుకుంటా రావడంతో ఈయన అజాత శత్రువుగా సినీ పరిశ్రమలో ఒక మెగాస్టార్ గాను అది ఒక మెగా వృక్షం కింద అనేసాడు. నేను అనుకోవడం ఆ వృక్షంలో కొమ్మలే ఇవన్నీ, అది ఎవరైనా కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, రామ్ చరణ్ తేజ్ కావచ్చు, మన సాయిధరమ్ తేజ్ కావచ్చు, మెగా Allu Arjun, మన Allu Arjun కావచ్చు, ఎవరైనా సరే నేను అనుకోవడం ఆ చెట్టులో నుండి కొమ్మలే, ఒకటి కొంచెం పొడుగ్గా ఎదగవచ్చు, కొంచెం కొన్ని పొట్టుగా ఉండొచ్చు, కానీ ఏదైనా అదే మెగా వృక్షంలోంచి ఆయన వేసినటువంటి రోడ్డు ఏదైతే ఉందో దాని మీద సాఫీగా నడుస్తున్నటువంటి విధానమే నేను అనుకుంటున్నాను. నేను అంటుంది ఖచ్చితంగా అభిమానుల్లో కొన్ని విధమైనటువంటి భావోద్వేగాలు ఉంటాయి. ప్రతి హీరోకి ఒక అభిమానులని అవి కొంచెం శృతిమించి కూడా కొన్ని ఉంటాయి. కానీ ఎప్పుడైతే రాజకీయాలు కూడా ప్రవేశించినాయో ఇటువంటి భావనలు వచ్చినాయి. కానీ నిజంగా ఆ కుటుంబాల మధ్యన ఎటువంటి స్పర్ధలు ఉంటాయని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోను. నాతోటే ఒకసారి నా బాబు గారు అన్నారు, Allu Arjun ఎవరండి, మనలలో పెరిగినటువంటి పిల్లోడే కదా, ఒకవేళ మాకు మనస్పర్ధలు ఉంటే మేము కూర్చుని మాట్లాడుకుంటాం, కానీ మనతో అవకాశం బయట వాళ్ళకి ఇవ్వం కదా అనేటువంటి భావన నాకు
ఎగ్జాక్ట్లీ. అంటే పదే పదే చాలా సందర్భాల్లో ఇటు మెగా కుటుంబం కానివ్వండి, అటు అల్లు కుటుంబం నుంచి కానివ్వండి, ఎవరైనా సరే బయటకు వచ్చి మా మధ్య ఎటువంటి మనస్పర్ధలు లేవు అని వారు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఎందుకు ఇప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని వాళ్ళ కుటుంబాల మధ్య?
లేదు. నేను అనుకోవడం కృష్ణ గారు, సోషల్ మీడియాలో నిజంగా ఒక పోస్ట్ పెడుతుంటే ఆ పోస్ట్ ఎవరు పెట్టారో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా జరిగినాయి, జనసేన తరపున ఫేక్ ఐడియాస్ క్రియేట్ చేసి తెలుగుదేశం మీద విమర్శించడం, తెలుగుదేశం ఫేక్ ఐడియా క్రియేట్ చేసి జనసేన మీద విమర్శించడం, ఒక మధ్యలో గొడవ పెట్టడం అనే ఉద్దేశంతో చాలా వరకు జరిగినాయి. అదేవిధంగా ఈరోజు చూడండి, కనీసం ఆ సినిమాలో లేని డైలాగ్స్ అటువంటి డైలాగ్స్ కూడా ఈ సినిమాలో ఉన్నాయి, పలానా వాళ్ళని ఇలా విమర్శించినటువంటి విధానాలు ఉన్నాయని చెప్పేసి సోషల్ మీడియా ట్రోల్ అయింది.
అంటే పుష్ప 2లో ఎవడ్రా బాస్ ఎవడికి రా బాస్, ఒక బ్రాండ్ ఉండాలి అంటూ Allu Arjun చెప్పినటువంటి డైలాగ్ని ఉద్దేశించి, అది మెగాస్టార్ Chiranjeevi గారి కుటుంబాన్ని ఉద్దేశించే ఆ డైలాగ్ పెట్టారంటూ కూడా కొంతమంది అసలు వార్తలు రాస్తున్నారు.
ఏమంటే ఇప్పుడు అసలు ఏమీ లేదు సార్.
ఏంటి అసలు ఇది, ఎలా చూడాలి దీన్ని?
ఇప్పుడు బాగున్నప్పుడు మంచిగా ఎలా తిట్టుకున్నా అందంగానే వినపడుతుంది, కొంచెం మనస్పర్ధలుగా కనిపించినప్పుడు ఇలాగే వస్తుంది. నిజంగా ఆ సందర్భాన్ని బట్టి, ఆ సినిమాలో పాత్రను బట్టి డైలాగులు రాస్తారు తప్ప ఆ Allu Arjun గారు ఏం డైలాగులు రాడు కదా.
అంతే.
సుకుమార్ గారు అప్పుడు ఉన్నటువంటి డైరెక్టర్ గారు ఏం చేస్తారంటే అప్పుడు ఉన్న సందర్భాన్ని బట్టి ఆ మాటలు రాసేటువంటి రచయితడు ఆ విధంగా రాయించుకుంటాడు ఆయన.
సుకుమార్ గారు అసలు వివాదాలకు దూరంగా ఉండేటువంటి వ్యక్తి, అందరితో అంటే మెగా కుటుంబంతో బాగుంటాడు, అందరితో బాగుంటాడు ఆయన.
దూరం అందరితో బాగుండే వ్యక్తి.
అటువంటి ఆయన అటువంటి డైలాగులు రాస్తే అవకాశం ఉంటుందంటారా?
అంటే
అంటే పావలా వాటాగాడివి నీతో మాట్లాడేది ఏంట్రా అని, లేదా పావలాకి రూపాయి పావలాకి అమ్ముడు పోవడానికి నేనేమన్నా మంగళం సీన్ అనుకుంటున్నావా పుష్ప పుష్పరాజ్ అంటూ చెప్పిన డైలాగు, ఇవన్నీ కూడా అంటే పవర్ స్టార్ Pawan Kalyan గారిని ఉద్దేశించి పెట్టినవే అంటూ కొంతమంది ట్రోల్ చేస్తున్నారు.
నేను అనుకోవడం సినిమాలో ఉన్నటువంటి టెక్నీషియన్స్ ఎవరన్నా మాటలు రాసేవారు కానీ, లేకపోతే దర్శకుడు కావచ్చు, నిర్మాత కావచ్చు, ప్రత్యేకించి Pawan Kalyan గారినో లేకపోతే Chiranjeevi గారినో ఎవరినో ఒక తక్కువ చేసి మాట్లాడేటువంటి అవి లేకపోతే మెగా అభిమానులు రెచ్చగొట్టేటువంటి డైలాగులు రాస్తారో ఆ సాహసం చేస్తారో అయితే నేనైతే అనుకోను. అంత సాహసం అయితే చేయలేరు. నేను అనుకుంటా ఆ సబ్జెక్ట్ని బట్టి, అతని క్యారెక్టర్ని బట్టి ఆ విధానం ఉంటుంది, అంతే తప్ప కావాలని రెచ్చగొట్టే విధానంగా చేస్తారని నేను అనుకోను. ఎందుకంటే సినిమా రంగంలో
కావాలని రెచ్చగొట్టే అటువంటి నిజంగా డైలాగులు పెట్టుంటే మొన్న thank you మామయ్య అంటూ Allu Arjun గారు చెప్పాల్సిన అవసరం లేదు.
నేను అంటుంది అదేనండి, అంటుంది సినిమా రంగంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు అండి వీళ్ళు, అల్లు ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఇది శాశ్వతం కాదు. ఈ చరిష్మా కావచ్చు, లేకపోతే హీరోయిజం కావచ్చు, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. శాశ్వతం ఏదంటే క్యారెక్టర్.
వ్యక్తిత్వం.
సినిమాల్లో కానీ సమాజంలో కానీ ముఖ్యమైనది ఏంటంటే క్యారెక్టర్. సినిమాలు ఏమంటారు, మంచి క్యారెక్టర్ కావాలని కోరుకుంటారు.
అవును,
బయట కూడా ఏంటి, ఆ డబ్బున్న వాళ్ళకి లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళకి కొంతమంది ఏదో పొగడ్తలు ముంచొచ్చు, కానీ నిజమైన వ్యక్తిత్వం, నడవడిక, సంస్కారం.
మన వ్యక్తిత్వం, మన నడవడిక, మన మాట తీరు మరి.
నేను అంటుంది ఇందా ముందు మాటగా చెప్పినట్టు ఈరోజు Chiranjeevi గారిని అంత స్థాయికి తీసుకెళ్ళిన మెగా కుటుంబం, Chiranjeevi గారు కావచ్చు, నాగబాబు గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళని నిలబెట్టింది.
ఓకే.
వాళ్ళ మీద ఎన్ని కుట్రలు చేసినా లేకపోతే ఎన్ని రకాలుగా నిందలేసినా ఆ శిఖరాలు మాట అవి, వాటిని ముందు శిఖరం ముందు తలెత్తినే చూడాలి తప్ప దాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం కుదరదు అక్కడ.
తలదించుకొని నువ్వు కుప్పగెంతలు వేస్తా అంటే కుదరదు కదా.
అటువంటి విషయాలన్నీ అందరికీ తెలుసు. నేను అంటే ఏదేమైనా ఈరోజు నాగబాబు గారి ట్వీట్ కూడా ఏంటంటే, సినిమా రంగం అనేటువంటిది కొన్ని వేల మందికి, కొన్ని చెప్పాలంటే కొన్ని లక్షల మందికే ఉపాధి కలిగించేటువంటి ఆ రంగం బాగుండాలి, 10 మంది ఉపాధి కలగాలి, ఎంతోమందికి ఎదగాలి అనే కోరుకున్నటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి కుటుంబం కాబట్టి ఆ కుటుంబం అంత ఇదిగా ఆ స్థాయిలో ఉంది తప్ప ఏదో కుంచిత బుద్ధి, అశాశ్వతమైనటువంటి అప్పటికప్పుడు విజయాలు చూసి గర్వపడేటువంటి బుద్ధి, ఆ బుద్ధి మాత్రం ఆ కుటుంబంలో ఉంటుందని అసలు కరాఖండిగా చెప్పొచ్చు.
ఎగ్జాక్ట్లీ. Okay sir, thank you so much అండి.